Hi all, welcome back to our channel The Couple Chapter. ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నామండి. ఇదేంటంటే మా ఇంటి దగ్గరలోనే ఉన్న ఒక కన్వెన్షన్ హాల్, వాకబుల్ డిస్టెన్సే అనమాట. చూపిస్తున్నాను కదా, అదే అనమాట మా అపార్ట్మెంట్స్. ఇక్కడ ఏం జరుగుతుందంటే పెట్ షో అనమాట. 2 డేస్ జరుగుతుంది. నిన్న ఆల్రెడీ అయిపోయింది, మాకు నిన్న కుదరలేదు. సో ఈరోజైనా చూద్దామని చెప్పేసి వచ్చేసాము. అక్కడ ఫ్లవర్స్ దొరికితే అవి కోసి నేను అలా బ్యాగ్కి పెట్టాను అనమాట, అదే చూపిస్తున్నాను. ఇది చాలా పెద్దగా ఉంది. అసలు మాకు ఆ షో ఎక్కడ జరుగుతుందో కూడా వెతకడానికి చాలా టైం పట్టేసింది. సరే మొత్తం చూపిద్దాం వీడియో తీసని చెప్పి తీస్తున్నా అనమాట. ఆల్మోస్ట్ పెనాంగ్లో ఏమన్నా అఫీషియల్ ఈవెంట్స్ ఉన్నా ఏదున్నా ఇక్కడే జరుగుతూ ఉంటాయంట. మేము అలా తిరుగుతున్నాం అనమాట అన్నీ చూస్తూ. ఇక్కడ ఎదురుగుండా టేబుల్స్ అని అంతా అరేంజ్ చేసి ఉంది. ఆల్రెడీ ఏదో ఈవెంట్ అయినట్టుంది. అసలు ఎటు చూసినా ఏమీ కనిపించట్లేదండి. ఇలా రూమ్స్ రూమ్స్గానే ఉన్నాయి. ఏదో ట్రెజర్ హంట్లా ఉంది మాకు వెతకడానికి. ఆ place, I mean pet show జరిగేది ఎక్కడో. ఫైనల్లీ మొత్తం తిరిగాక మాకు ఒక్క ఇలా బోర్డు కనిపించింది. సో ఇంక వెళ్తున్నాం అనమాట. ఒక 2-3 బ్లాక్స్ ఉంటాయి. మేము వేరే బ్లాక్కి వచ్చేసాము. అది జరిగేదేమో వేరే ఇంకొక బ్లాక్లో జరుగుతుంది. సో అక్కడికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ ఈ పైన ఇందులోనే పైన ప్లే ఏరియా కూడా ఉంటుంది. అది కూడా చాలా బాగుంది. ఓన్లీ 2 డేస్ షో కదా, సో ఇది సెకండ్ డే. ఉంటాయో ఉండవా అన్నీ అనుకున్నాం, బట్ చూడాలి. ఇదిగోండి వచ్చేసాము. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. పర్ పర్సన్ 20 రింగెట్స్ ఎంతో పడింది. ఇలా ఒక మాన్యువల్ ఇచ్చారు. లోపలికి వెళ్ళగానే మనకు మొత్తం ఈ పెట్స్కి సంబంధించిన అన్ని షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఫుడ్ కానీ, వాటి యాక్సెసరీస్ కానీ, వాటి టాయ్స్ కానీ అన్నీ ఉన్నాయి. మనకి ఇండియాలో పిల్లలు తీసుకెళ్ళడానికి అవి వాడతారు. ఇక్కడ డాగ్స్కి అంటే పిల్లలకి వాడతారు, బట్ ఇక్కడ ప్రతి ఒక్కరు డాగ్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అదైతే ఉంటుందండి. మీ ఇంట్లో కూడా పెట్ ఉందా? ఉంటే కనుక దాని పేరేంటో కామెంట్ చేయండి. ఇది చూసారా ఎంత ముద్దుగా ఉందో.
మనం కావాలంటే వీటికి ఫీడ్ కూడా చేయొచ్చు. అంటే లోపలికి వెళ్ళడానికి మనం పే చేయాల్సి వస్తుంది. అండ్ నాకు డాగ్స్ అన్నిట్లో ఈ బ్రీడ్ అంటే చాలా భయం అండి. అంటే కొంచెం అగ్రెసివ్గా కనిపిస్తుంది, బట్ పెంచుకునే వాళ్ళకి అదేం ఉండదు. ఇవి చూడండి, ఒక దాంట్లోనే ఒక 4-5 డాగ్స్ ఉన్నాయి, బుజ్జి బుజ్జివి. దీన్ని చూస్తే ఏదో ఎంత అమాయకురాల్లో చూస్తుందో, టింగని లోపలికి వెళ్ళిపోయింది నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి. ఇక్కడ స్నేక్స్ పెట్టారు ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్లో. అవి ఎన్ని కలర్స్లో ఉన్నాయో నేనైతే ఇప్పటి వరకు అలాంటి కలర్ స్నేక్సే చూడలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా ఏవో ప్లాంట్స్ పెట్టారు. అవి ఒక్కొక్కటి 300 రింగెట్స్, 400 రింగెట్స్ కూడా ఉన్నాయండి. అసలు ఇంత కలర్ఫుల్గా ఉంటాయా ఇవి అని అనిపించింది చూస్తే. అదేదో టిష్యూ మొత్తం దాని ఒంటిపైన ఉన్నట్టుంది కదా. ఇక్కడ ఇదంతా బటర్ఫ్లై సైకిల్ది పెట్టారనమాట. అండ్ ఫిష్ ఇవైతే మనం కొనుక్కోవచ్చు. ఒక్కొక్కటి 10 రింగెట్, 20 రింగెట్ అలా పెట్టారు. ఇది చూడండి అంత గోలలో కూడా ఎంత ప్రశాంతంగా పడుకుందో అదైతే. ఇక్కడ చాలా రకాల ర్యాట్స్ ఉన్నాయన్నమాట, ఎలుకలు. అవి కూడా ఒక్కొక్కటి 180 రింగెట్స్, 200 రింగెట్స్ అలా పెట్టారండి. ఇక్కడవైతే ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా చిన్నగా ఉన్నాయి కూడా. పట్టుకోవడానికి కూడా అక్కడ వాళ్ళు అలౌ చేస్తున్నారు. మేము ట్రై చేసాం కానీ అది అసలు చేతిలోకి కూడా రాలేదు. అసలు ఇండియాలో మనం ఎలుకలను చూస్తే చంపేద్దాం అనుకుంటాం, ఇవైతే ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. అండ్ ఇక్కడికి వచ్చేస్తే కప్పలు, ఫ్రాగ్స్. చాలా క్రౌడ్ ఉంది సెకండ్ డే అయినా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఇంకా రికార్డ్ చేసేసాను ఒక్కొక్కటి. వాటి నేమ్స్ క్లియర్గా చేయడం అవ్వలేదు. చూసారా ఎంత క్రౌడ్ ఉందో, అసలు వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు. అది సెకండ్ డే ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా, సో క్లియర్ చేసేస్తున్నారు అక్కడ అంతా. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసాం మేము అన్నీ. ఈ కప్ప చూడండి ఎంత ఉందో. ఇవి ఎంత యాక్టివ్గా ఉన్నాయో తెలుసా అసలు. మేము వెళ్ళినప్పటి నుండి చూస్తున్నాము, ఇంకా తిరుగుతూనే ఉన్నాయి అటు ఇటు అటు ఇటు.
ఇవి మనకు తెలిసినవే. ఇది ఎంత బద్ధకంగా పడుకుందో. ఇది వచ్చేసి అసలు తిరగనే లేదండి. మేము వెళ్ళినంతసేపు అది అలా మొహం దాచుకునే ఉంది. ఏంటో ఏమో అర్థం లేదు అసలు. పడుకుందనుకుంటా. ఇక్కడ ఫ్రీ అడాప్షన్కి డాగ్స్ పెట్టారనమాట, చిన్న చిన్నవి. ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి. వీటికి కూడా మనం ఫీడ్ చేయొచ్చు అనమాట. లోపలికి వెళ్ళి సేమ్ అమౌంట్ పే చేసి లోపలికి వెళ్ళి ఫీడ్ చేయొచ్చు. అండ్ నాకు ఈ బ్రీడ్ చాలా ఇష్టం అండి. మా డాగ్ పేరు చోటు. వాడి ఫేస్ కూడా ఆల్మోస్ట్ ఇట్లానే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా సేమ్ ఇలానే ఉంటాడు. మన దగ్గర గోల్డెన్ రిట్రీవర్స్ చాలా హెల్తీగా కనిపిస్తాయి కదా, అంటే కొంచెం చబ్బీగా ఉంటాయి. కానీ ఇక్కడ అన్నీ థిన్గానే ఉన్నాయి. హెల్తీ ఉన్నాయి బట్ అంత బొద్దుగా లేవన్నమాట. ఇక్కడ టాటూస్ ఉన్నాయి పెట్స్వి. మనం పిక్చర్ ఇస్తే వాళ్ళు టాటూస్ వేస్తున్నారు అనమాట, పర్మనెంట్వి కాదు. అండ్ ఇదంతా స్టేడియం, ఇందులోనే జరిగిందనమాట. అండ్ మెయిన్ అసలు ఇది మొత్తంలో నాకు ఈ డాగ్ ఎంత నచ్చేసిందో. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని ప్లాంట్స్ కూడా పెట్టారు. నేను అవి దూరం నుంచి చూసి ఫ్లవర్స్ ఏమో అనుకున్నాను. ఇంటికి దగ్గరికి వెళ్ళి చూసేసరికి అవి మొక్కలే, బట్ టూ కాస్ట్లీ ఉన్నాయి. ఆ వైట్ డాగ్ ఉంది కదా, అది అసలు ఎంత ఫ్రెండ్లీ ఉందంటే మేము వెళ్ళినప్పటి నుంచి పడుకునే ఉంది. మేము ట్రై చేస్తున్నాం వెళ్ళి ఫోటో దిగుదాం, అసలు ఎవరిని ఏమనట్లేదు. సో నేను వెళ్ళి కూడా ఫొటోస్ దిగాను. చాలా క్యూట్గా అసలు ఎంత బాగా పడుకుందో అలా. అండ్ ఇక్కడ ఇంకా ఇలా ఏవేవో పెట్టారు. చూసారా ఎంత క్యూట్గా ఉందో. అదండి video. Thank you for watching. Bye.